D S C updates గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు సెలెక్ట్ అవబోయే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో ఎవరైతే అభ్యర్థులు పదహారు వేల ప్లస్ అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అవబోతున్నారో వాళ్ళందరూ కూడా బిగ్ షాకింగ్ న్యూస్ అనమాట. ఏంటంటే పన్నెండు సంవత్సరాల క్రితం ఎప్పుడో రద్దు చేయబడిన అప్రెంటిస్ తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎస్జిటీలకి ఓన్లీ పదహారు వేలే శాలరీ రాబోతుంది ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ వచ్చేసి పంతొమ్మిది వేలు శాలరీ రాబోతుంది. అలాగే ఎస్ఏ వాళ్ళకి ఇరవై రెండు వేలు శాలరీ రాబోతుంది. అలాగే సెకండ్ ఇయర్లో ఇరవై ఎనిమిది వేలు శాలరీ రాబోతుంది అనమాట. అంటే వీళ్ళు చేసే బేసిక్ శాలరీలో వీళ్ళు చేసే బేసిక్ శాలరీలో only fifty percent first year, second year sixty percent ఇస్తారనమాట. అంటే దీనివల్ల ఏంటంటే వాళ్ళు టూ ఇయర్స్ వాళ్ళ సర్వీస్ అనేది కోల్పోవాల్సి వస్తుందన్నమాట. అదేంటంటే సర్వీస్లో కౌంట్ అయ్యారు కాబట్టి వాళ్ళు టూ ఇయర్స్ అనేది సర్వీస్ కోల్పోవాల్సి వస్తుంది. ఈ విధానాన్ని నిరుద్యోగ యువత అలాగే విద్యావేత్తలు కూడా అందరూ కూడా ఖండించడం జరిగింది. కానీ గవర్నమెంట్ మాత్రం ఈ జీవోని తీసుకొచ్చింది. దీనివల్ల ఏంటంటే ఇక తీసుకొచ్చింది కాబట్టి దీన్ని మార్చలేరు. కానీ అభ్యర్థులందరూ కూడా కోర్టును ఆశ్రయించినట్లయితే ఇది మారే ఛాన్స్ ఉంది.